హాయ్ అండి. దోశల పిండి లేకుండా ఇలా చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. కొద్దిగా పెరుగు తీసుకుని ఒక కప్పుడు పెరుగు, కప్పుడు ఉప్మా రవ్వ, ఒక కప్పుడు అటుకులు, మూడు సమానంగా తీసుకోండి. చాలా బాగుంటుంది దోశ. మీరు అటుకులు లేనప్పుడు రైస్ వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. చూసారు కదా, అంతా టైట్గా అయిపోయింది. ఎందుకంటే ఉప్మా రవ్వ పెరుగంతా కూడా పీల్ చేసుకొని కొంచెం వాటర్ కలిపి పెట్టండి. మళ్ళీ వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి మెత్తగా. చాలా చక్కటి దోశలండి. పిల్లలు అయితే ఎప్పుడు అడిగినా సరే ఇంట్లో ఈజీగా చేసేయచ్చు. ఎందుకంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఎవరైనా సండే రోజు కానీ ఎప్పుడైనా పప్పు నానబెట్టడం మర్చిపోయినా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ వేరే లెవెల్ అనుకోండి. మా మనవరాలు అయితే చాలా ఇష్టంగా తిన్నది. అసలు ఉల్టా వేయ అవసరం లేదు. నా దోశల పైకి అయితే నేను చట్నీ ఫస్ట్ చేసుకుంటున్నాను. ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎల్లుల్లి రెబ్బలు వేసి వేపేసి మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. చాలా బాగుంటుంది. కొద్దిగా టమాటో, కొద్దిగా చింతపండు, రాళ్ళుప్పు, పసుపు వేసి కొద్దిగా వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఆ దోశల పైకి అయితే ఈ చట్నీ చాలా బాగుందండి. టమాటా చట్నీ ట్రై చేయండి. లేదు అనుకుంటే నాన్ వెజ్తో అయితే ఇంకా బాగుంటాయి. నాన్ వెజ్ కూడా పెట్టుకొని తినొచ్చు, అంత టేస్ట్ ఉంది. మళ్ళీ ప్రోటీన్ అన్నీ కూడా ప్రోటీనే కదా. మనకి పెరుగైనా, మనకి ఉప్మా రవ్వ అయినా, అట్లానే మనకి అటుకులు కూడా చాలా మంచి ప్రోటీన్ దోశ అని కూడా చెప్పొచ్చు. మూత పెట్టవలసిన అవసరం లేదండి. మీకు ఇంకా మూత పెట్టాలనిపిస్తే పెట్టుకోవచ్చు, కానీ మూత అస్సలు అవసరం లేదు. ఇట్లా పలచగా వేసుకోవచ్చు. కొద్దిగా నూనె వేసుకుంటూ ఒక్క సైడే కాల్చుకోవాలి దోశ. మంచిగా ఓల్స్ ఓల్స్ ఉండి చాలా జ్యూసీగా మెత్తగా సాఫ్ట్గా అసలు చాలా బాగుందండి. అట్లా ఓల్స్ ఉండడం వల్ల ఉల్టా వేయకుండా సరే మనం ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది. చక్కగా చాలా మెత్తగా ఉంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి.